ఒకప్పుడు మనం టాప్ డ్రివన్ అప్రోచ్ని తీసుకొని పద్నాలుగు పంతొమ్మిదిలో మనం పుష్ చేసాం. ఫస్ట్ టైం అప్పుడే మనం G S D P calculations, quarterly collectors conference, head of department, secretaries అందరితో పెట్టుకొని చేసాం. దానివల్ల highest G S D P growth in the history is Andhra Pradesh. That five years C A G R thirteen percent, thirteen point three two, thirteen point five percent వచ్చింది.
Percent, sir.
ఇప్పుడు now we want to go little bit elaborate. Technology కూడా మెచ్యూరిటీ వచ్చింది కాబట్టి, అందరూ వాడుతున్నారు కాబట్టి, ఇప్పుడు మంత్లీ కేపీఐస్ పెట్టి ఎవ్రీడే ప్రాసెస్ కేపీఐస్ ఎవరు ఎప్పుడు అప్డేట్ చేయాలి ఇది పెట్టాం. ఇది పెట్టినప్పుడు ఏదైనా డిపార్ట్మెంట్లో ఉంటే, ఆ, యువరాజ్ గారు, మీరు కూడా మీ డిపార్ట్మెంట్లో overnight it is not possible, but it is possible over a period of time. Every unit మీరు ఇంటిగ్రేట్ చేసుకోవాలి. ఆ ఇంటిగ్రేట్ చేసుకున్నప్పుడు వాళ్ళు రఫ్ ఎస్టిమేట్ ఇవ్వచ్చు. ఫైనల్గా మనం శాంపుల్ సర్వేలు కూడా చూసుకుంటాం. ఏ విధంగా పోయాం క్లారిటీ వస్తుంది కోరిలేట్ చేసుకుంటే over a period of time. Organization కూడా సెట్ చేసాం. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు ఏదో కొన్ని శాంపుల్స్ చేద్దామని, అది కూడా ఒక మెథడ్. కానీ శాంపుల్స్ చేస్తే it will take some time. ఇప్పుడు మనకు వచ్చిందంటే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని, ఒక ప్రొఫెషనల్ని, ఎమ్మెల్యే అందరిని ఇన్వాల్వ్ చేసి నైన్ మెంబర్ టీం వేసాం. ఒక నాలెడ్జ్ పార్ట్నర్ కూడా పెట్టాం. ఇవన్నీ కానీ కరెక్ట్గా కానీ మీరు ఇంకొక ప- ఇక్కడ ఈ మీటింగ్లోనే ఎడ్యుకేట్ చేయాలి, ఇదే వర్క్షాప్ అని కూడా కుదరదు. ఏ డిపార్ట్మెంట్కు ఆ టాస్క్ ఫోర్స్ కన్వీనర్ మీరు ఎప్పటికప్పుడు వీళ్ళని గైడ్ చేయాలి. స్మాలర్ వర్క్షాప్లు తీసుకోవాలి. మీరు తీసుకొని వాళ్ళు చెప్పింది కూడా మీరు నేర్చుకోవడం, మీరు చెప్పింది వాళ్ళకి ఇవ్వడం. ఇప్పుడు ఏంటంటే ఓవర్ నైట్ అయిపో. ఇప్పుడు గడ్కరీని మీరు చూశారు, వేరియస్ నాలెడ్జ్ని వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ని ఇంటిగ్రేట్ చేశారు. I I T Mumbai and also I I T Chennai, different people different నాలెడ్జ్ని తీసుకొస్తున్నారు. నేషనల్ హైవేస్ ఇంటిగ్రేట్ చేస్తున్నారు, ప్రైవేట్ సెక్టర్ని ఇన్వాల్వ్ చేశారు. That is where they are able to do extraordinary work. ఆ స్పిరిట్ని మనం కూడా ఇంట్రడ్యూస్ చేస్తే కరెక్ట్గా వస్తుంది. మీరు నాకు today meeting is only sensitizing. Take it seriously. Leadership has to learn. మీరు లెర్న్ కాకపో నేర్చుకోవాలన్న తపన మీరు లేకపోతే ఏమవుతుందంటే స్టేల్మేట్ వస్తుంది. ముందు మీరు ఏదో చెప్తా ఉంటే వింటా ఉండేవాడు. ఇప్పుడు వినేదానికి సిద్ధంగా లేము. మీ పర్ఫార్మెన్స్ ఆటోమేటిక్గా మేము చూస్తున్నాం. ఎవ్వరు ఏ ఫంక్షనరీ ఎక్కడున్నా you are contributing something to the society, to the government, either G S D P or revenue collection or regulatory or some other parameters, law and order, everything will be measured. The next step is right man, right place, how to position all of ourselves.
కాబట్టి మినిస్టర్స్ దగ్గర నుంచి, సెక్రటరీస్ దగ్గర నుంచి, హెడ్ ఆఫ్ the department దగ్గర నుంచి, కలెక్టర్స్ దగ్గర నుంచి, some of the collectors I have seen now. ఇంకా మీరు డేటాని అప్డేట్ చేయలేకపోతున్నారు. You are all there now. ఈ పర్ఫార్మెన్స్ రిపోర్ట్స్లో అచీవ్మెంట్ ఎంట్రీ చూస్తే hundred percent Kurnool, East Godavari hundred percent, Kadapa hundred, Tirupati hundred, then Krishna ninety eight point eight eight, Nandyal ninety eight point eight two, West Godavari ninety eight point seven seven, Potti Sriramulu ninety eight point three one, Anantapur ninety eight point three zero, Palnadu ninety eight point two seven, Prakasam ninety eight point two six, Kakinada ninety seven point seven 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 four, Vizianagaram ninety seven point seven three, Anakapalli ninety seven point seven one, Annamayya ninety six point five five, Parvathipuram ninety five point seven six, N T R ninety five point four three, Visakhapatnam ninety five point four zero, Srikakulam ninety point ninety four point seven four, Sathya Sai ninety four point three eight, Ambedkar ninety three point zero two, Bapatla ninety two point two zero, Chittoor ninety one point nine five, Alluri ninety one point six one, Guntur ninety one point two three, Eluru ninety point seven five. Entry of డేటానే ten percent variation ఉంది. దాంట్లో అక్యురసీ ఎంత ఉంది అది మళ్ళీ మీరు ఎంట్రీ చేయడానికే టైం తీసుకుంటా ఉంటే, అందుకే ఈరోజు ఎవ్రీ మంత్ ఎందుకు తీసుకున్నామంటే, నేనేదో వన్స్ ఇన్ త్రీ మంత్స్ తీసుకుంటే మీరు ఆరు నెలల తర్వాత ఆలోచిస్తే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఇది సెట్ అయ్యే వరకు ఈ ఎక్సర్సైజ్ తప్పదు అని చెప్పడానికి మీ అందరికీ చాలా క్లారిటీతో చెప్తున్నాను. దయచేసి అందరూ సీరియస్ తీసుకోవాలి. All collectors down below, you have to set right your administration, or otherwise you will be exposed. Data is available for everybody. Departments కూడా మీరు నాకు చెప్పడం కాకుండా మీ మీ డిపార్ట్మెంట్లో మీరు ఏదైనా వాల్యుబుల్ సజెషన్స్ ఇస్తే I will very happy. First me department చేసి చూపించి best practice, value addition, then general suggestions రండి, I will be very happy. అట్లా కాకుండా థియరాటికల్గా మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఒక గోల్ అనుకున్నాక, ఒక సెట్ చేసుకున్న తర్వాత దాన్ని అచీవ్ చేయడానికి ముందుకు పోవాలి. అందుకే నేను చెప్పేది last year twelve point zero five, ఈ year around eleven. Am I right?
Yes, sir. Point five we are looking at eleven point five ప్రస్తుతం sir.
That
So around eleven percent is okay.
no eleven point five last time తక్కువ ఉంది కాబట్టి రెండు కలుపుకుంటే eleven point two five to eleven point five, that too preliminary estimation, not actual. Government of India scrutiny అన్ని అయినాక మళ్ళీ వస్తుంది. ఒకవేళ అటు ఇటు ఉండొచ్చు. That is where last year కంటే కూడా తగ్గే పరిస్థితి వస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ మనకంటే బెటర్గా చేసిన కొన్ని స్టేట్స్ ఉన్నాయి.
ఇంత ఎక్సర్సైజ్ చేసిన తర్వాత నేను ఒక పక్క మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూనే కొన్ని కొన్ని రంగాల్లో బ్రహ్మాండంగా ఉంది, దాన్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆల్ అడ్మినిస్ట్రేషన్. ఒకప్పుడు వాటర్ సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, water availability, there is no problem. Now water is available. Water is available ఉన్నప్పుడు స్టేబుల్ ఎకానమీ, క్రాప్ అంతా కూడా యాజ్ పర్ షెడ్యూల్ వెళ్తుంది. వన్స్ క్రాప్ మెయిన్ ఇన్పుట్ ఏంటి అగ్రికల్చర్కి? Water. That water is assured now. Once water is assured, other inputs work out చేసుకుని నెక్స్ట్ సీజన్ కూడా సీజన్ ఎట్ రావాలో మీరు ప్లాన్ చేసుకునే అవకాశం ఉంది. వెల్ ఇన్ అడ్వాన్స్ ఇప్పటి నుంచే ప్లాన్ చేయాలి. All departments I'm asking you, one and half year మీరు డిపార్ట్మెంట్స్ పనిచేశారు ఈ గవర్నమెంట్లో, అంత మునుపు ఉన్నాయి. You have to take into consideration day wise action plans మీరు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. Monthly calendar, quarterly calendar, yearly calendar. ఈరోజు మనం న్యూ ఇయర్ కాబట్టి ఇయర్లీ మాట్లాడుతున్నాం. కొత్త ఇయర్ తొంభై ఐదు ఎట్లా చేసాం, ఇప్పుడు ఎట్లా చేస్తున్నాం. సెకండ్, మళ్ళీ బడ్జెట్ ఇయర్ వస్తుంది. ఏప్రిల్ ఫస్ట్ నుంచి బడ్జెట్ ఇయర్ తయారవుతుంది. అంటే ఫైనాన్షియల్ టైఅప్ అంతా బడ్జెట్ ఇయర్కు లింక్ చేస్తాం. మళ్ళా మాకు జూన్లో ఎలక్షన్ ఇయర్ వస్తుంది. ఎందుకంటే మేము మ్యాండేట్ తీసుకుని జూన్లో తీసుకున్నాం. We wanted to measure timing, how to go about. అన్నిటి కూడా క్యాలెండర్ ఒకటే. మనం డివిజన్ ఆఫ్ వర్క్ పెట్టుకొని మనం ముందుకు పోవడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీరందరూ కూడా all departments I'm requesting you again. ఇది మీకు అందరికీ ఈరోజు ఇచ్చిన దాన్ని బట్టి ఒక ఐడియా వచ్చింది. ఇంకా one and half two months time ఉంది ఈ year. All collectors has to improve your performance. నాకు లాస్ట్లో వచ్చిన కలెక్టర్ ఎందుకు చేయలేకపోయారు? Can you Eluru, why you are unable to total entry? First of all ninety పర్సెంట్లో ఉంది, ninety point seven five. Can you respond? Eluru and Guntur, last three districts.
నమస్కారం sir.
Alluri Sitaramaraju,
నమస్కారం sir, Eluru collector responding sir.
no mic, లో నో లో వాల్యూమ్. ఎవరు సెట్ చేస్తున్నారు? మైక్ సెట్ చేయండి కరెక్ట్గా. ఓకే, చెప్పమ్మా. మ్యూట్లో ఉన్నారు మీరు, మ్యూట్లో ఉన్నారు.
Sir నమస్కారం sir, Eluru collector responding sir. Sir అన్ని జిల్లాలు మళ్ళీ పారామీటర్స్ చేసాం కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ అండ్ కోఆపరేటివ్స్ రెండు మిస్ అయినాయి సార్.
చెప్పండి.
రెండు ఆఫీసర్ని పిలిచి ఆల్రెడీ రివ్యూ చేయడం జరిగింది సార్. మైనింగ్ ఆఫీసర్ కొత్తగా వచ్చారు కాబట్టి he was not aware and somehow he missed it sir. ఇంకా ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం సార్. ఎవ్రీ మంత్ డిసెంబర్ దాకా కరెక్ట్ గా చేసాం sir. Because of this transition we missed it out sir. Next month నుంచి కరెక్ట్ గా చేస్తాం
నమ్మ మీ డాష్ బోర్డ్లో every day your dashboard is available. ఎవరు ఏ కలెక్టర్స్ ఎట్టున్నారు అవి కూడా అవైలబుల్ మీకు. You can understand and then fill up all those things. ఇది ఒకటి. Next level is accuracy of data.
sir.
You have to streamline your administration.
Yes sir, definitely will improve sir.
Okay, then Guntur.
Sir, good morning sir.
చెప్పమ్మా.
Sir sir గుంటూరులో there are two reasons sir. ఒకటి ఎంటీఎంసీ ఏరియాకు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి టార్గెట్స్ ఇచ్చి ఉన్నారు sir. That is not applicable to that area sir. Sir, already హెచ్ఓడికి letter పెట్టి అది ఆ టార్గెట్ని రిమూవ్ చేయడానికి చేసి ఉన్నాం సార్. సో అది ఒకటి సార్. తర్వాత కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో ఇండికేటర్స్ ఫిల్ చేయలేదు sir. That also I'm following sir. Next I will improve it sir.
Then Alluri.
Alluri responding, sir. Sir, in our district, uh, district level data entry has been happening in time, sir. But మాకు మండల్ లెవెల్లో కొంచెం ఫిఫ్త్ తర్వాత డిలేస్ అవుతుండడం వలన percentage is showing low, sir. And horticulture and mining department కూడా కొంచెం లో ఉంటే డిస్ట్రిక్ట్ లెవెల్లోనే we are consigning and updating, sir. We'll be improving these parameters, sir.
నేను ఒకటే చెప్తున్నాను, ఇవన్నీ కూడా హిస్టారికల్ డేటా అంతా ఉంటుంది కాబట్టి all head of the departments, line departments, last mile వరకు మీ రెస్పాన్సిబిలిటీ. వర్టికల్గా కలెక్టరేట్స్, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మీ రెస్పాన్సిబిలిటీ. ఎక్కడన్నా కానీ మీరు సరిగా చేయకపోతే ఆటోమేటిక్ ఎవాల్యుయేషన్ తీసుకున్నప్పుడు మాకు క్లారిటీ వస్తుంది. Not only filling the information, updating is only one format, that is first phase. Second, accuracy of data. Tomorrow it has to reflect direct calculation of G S D P without any corrections. ఏదో మనం రాసుకునేది కాదు జిఎస్డిపి. మనం చేసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏజెన్సీ కూడా వాళ్ళ ఓన్ శాంపుల్స్ తీసుకొని, సర్వేలు తీసుకొని ఆ మెథడాలజీ ప్రకారం చేస్తారు. అది చేసినప్పుడు వేరియేషన్ ఎక్కువ ఉందంటే మీ డేటాలో రాంగ్ ఉంది. కాబట్టి అందరూ all collectors has to raise to the occasion, all administration has to raise to the occasion. I'm very clear on that. No bargaining, no changes. అందరం కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఒకవేళ తెలియకపోతే బేషజాలొద్దు, నేర్చుకుందాం. నేను కూడా నేర్చుకుంటున్నాను.
Somebody will say something that is good, I will adopt it. Or I don't know, I will find out. ఆ యాటిట్యూడ్ తీసుకొని ముందుకు పోవాల్సి కోరుతూ, ఎందుకంటే మీరు మళ్ళీ ఇంకొకసారి ఇది రాకుండా నెక్స్ట్ మంత్ నుంచి ఇంకొక నెలలో మళ్ళీ మీకు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడుతున్నాం. అప్పుడు క్లారిటీ ఉండాలి, అప్పుడు మోర్ అక్యూరసీ కూడా వస్తుంది. బడ్జెట్ ప్లానింగ్ కూడా చేస్తాం on the base of that. Okay, next పది సూత్రాలు బ్రీఫ్గా.
So, uh, very briefly, sir, last collectors conference we have covered, sir. Uh,
అంతే.
yes. Presentation, uh, can you put up? Sir, Padi Sutralu, sir. Uh, sir, uh, uh, aligned with this one on the targets, sir, where we have designed uh, the growth uh, imperatives. Uh, to achieve them, we have come to, uh, as per your guidance, sir, uh, we have adopted Padi Sutralu or ten approaches to achieving these uh, targets, sir. So last time, sir, as per uh, discussion, uh, the need for these Padi Sutralu, because these ten uh, are uh, Padi uh, Sutrams or the approaches, they are the our strategy if we follow to achieve the overall objective of the uh, Swarnandhra Vision twenty forty-seven, sir. Now, దానికి తగ్గట్టు sir, <coughs> పది సూత్రాలకి, because they are dispersed across the different sectors, so ten mission mode approach is what we had uh, taken up, sir. So the ten uh, each sutram, sir, and each sutralki oka mission uh, mission statement and mission uh, uh, head అనేది లాస్ట్ టైం డిసైడ్ చేయడం జరిగింది సార్. ఇలా ఈ టెన్ మిషన్స్ ఉన్నాయి సార్. సో ఈ టెన్ మిషన్స్కి కూడా there are ten senior level special chief secretaries or senior level I A S officers who have been made in charge, sir. Of course, they <coughs> are in charge, but it, it is a sectoral approach, sir. Therefore, they have to take together uh, a group of departments or secretaries who have to be doing that, and then they have to develop a strategy, sir. So last time, sir, తమ మీటింగ్ తర్వాత ఈ పది సూత్రాలకి కూడా ప్రతి ఒక్క సూత్రంకి ఒక మిషన్ స్టేట్మెంట్, విజన్ స్టేట్మెంట్, ఒక మిషన్ స్టేట్మెంట్, తర్వాత ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమన్నాము సార్. అదేవిధంగా ఈచ్ ఒక పది సూత్రాల్లో కూడా సెవెన్ ఏదైతే సబ్ సబ్ టార్గెట్స్ ఉన్నాయో దానికి తయారు చేయడం జరిగింది సార్. సో the first సూత్రం, sir, I will present, which is zero poverty mission, sir, and then I request my colleague <coughs> officers to take up uh, their respective uh, sutram, sir. <coughs> One of the important uh, points of uh, Padi Sutralu is zero poverty mission, sir. The statement, the, uh, <coughs> the objective of uh, zero poverty is ensuring zero poverty and equitable access to socio-economic opportunities among all sections of society.
leaving no one behind in a through a P P P four model, sir. Public People's Private Partnership uh, uh, approach లో we involve the community also in the development so that nobody is left behind, sir. So <coughs> there are seven sub goals that we have taken up, sir. One is strengthening of the public-private people's partnership P four model in the zero poverty. <coughs> Second is empowering the families through as a growth units via P four and entrepreneurial, entrepreneurship and skilling. Sir.
ఎక్కువ డీటెయిల్ కాకుండా ఈ పది ప్రిన్సిపల్స్కి పది మంది ఆఫీసర్స్ని టాస్క్ ఫోర్స్ పెట్టాం, టాస్క్ ఫోర్స్ కన్వీనర్స్ కింద. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఇప్పుడు జీరో పావర్టీ కింద పీయూష్ గారు చూస్తారు. Population management, human resource development కింద సౌరభ్ గారు చూస్తారు. Skilling and employment Kona Sasidhar, water security Sai Prasad గారు, ఫార్మర్ అగ్రిటెక్ రాజశేఖర్ గారు, global best logistics Krishnababu, cost optimization energy and fuel Vijayanand గారు, product perfection Yuvaraj, Swachh Andhra Pradesh Suresh Kumar, deep tech and all all works of life Bhaskar. ఇప్పుడు ఈ పది మంది కూడా మీరు మీటింగ్లు పెట్టారు. ఫస్ట్ మీటింగ్ అయ్యింది. మీటింగ్ అయిన తర్వాత మీరు నాకు సెవెన్ పాయింట్స్ ఇందులో పెట్టారు. Each one seven drill down చేసి కేపీఐస్ కింద పెట్టారు. అయితే ఇవన్నీ కూడా what is relevant, what is అనేది పర్ఫెక్షన్ వచ్చిందా లేదా, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ పెట్టారా? That is very important. మీరు ఒక్కరు చేసేది కాదు ఇది. అందరినీ కూర్చొని పెట్టి వాళ్ళు కూడా మాట్లాడి కన్సెన్సస్ తీసుకొచ్చి బెంచ్ మార్కింగ్ తయారు చేసి, ఇప్పుడు కొన్ని డిపార్ట్మెంట్కి నేను ఒక పవర్కి ఎనర్జీకి ఒక టార్గెట్ ఇచ్చాం, అది రఫ్గా ఇచ్చాం. ఎట్లా చేయగలుగుతారు వాళ్ళు ఆలోచించుకుని మళ్ళీ రావాలి ఫర్దర్గా. అదే మరి వాటర్ది ప్లస్ త్రీ మైనస్ ఎయిట్ అది ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం, వారు రావాలి. అదే మరి ఆల్ డిపార్ట్ దానికి యాక్షన్ ప్లాన్ కూడా కావాలి, కన్జర్వేషన్ వర్క్స్ అన్నిటిపైన. ఊరికి ఆటోమేటిక్గా అయిపోవు ఇవన్నీ. ఇంటర్వెన్షన్స్ ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఉంది, యాక్షన్ ప్లాన్ ఉంది, ఎస్ఓపి ఉంది. That is where I'm asking all of you, are you prepared or not yet? At least if you won't prepare, go for next collectors కాన్ఫరెన్స్కి you must have a clarity. మీరు చేయాలి, డ్రిల్ డౌన్ చేయాలి డిస్ట్రిక్ట్ లెవెల్లో, అది లాస్ట్ మైల్కి వెళ్ళాలి. యాక్షన్ ప్లాన్స్ ఎంత మనం థియరీ మాట్లాడినా మీరు అవన్నీ నెక్స్ట్ లెవెల్లో మీరు డ్రిల్ డౌన్ చేస్తే తప్ప సాధ్యం కాదు. అది ఏమైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయండి. Otherwise anybody has done some homework you can tell all ten. ఇప్పుడు చేయకపోతే మీరు చేసి చెప్పండి.
Sir, two two minutes all ten officers, sir. అంటే basically sir, one Jio last time అనుకునేది సార్, ప్లానింగ్ ఇచ్చి మనం ఈ మిషన్ స్టేట్మెంట్ని ఒక ఈ కంపైల్ చేసి మినిట్స్ చేసి we'll have to have a approach and we'll give an order.
అంటే వాళ్ళు ఇంకా చేయలేదు కాబట్టి టైం కూడా షార్ట్ ఉంది, మీరు ఉపన్యాసాలు ఇవ్వడానికి లేదు, ఓన్లీ పాయింట్స్ చెప్పడం. ఒక పని చేయండి, ఈ సబ్జెక్ట్ని సెన్సిటైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్ వన్ మంత్ లోపల ఫిబ్రవరిలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అప్పటికి మీకు క్లారిటీ రావాలి. ఆ రోజు నాకు క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ ఉండాలి, ఎస్ఓపితో సమానంగా. Okay, then third one.
Sir, revenue earning department sir, బ్రీఫ్గా బ్రీఫ్ ఫైవ్ మినిట్స్.